టీడీపీ కూటమి ప్రభుత్వం ఏపీ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. ప్రధానంగా పట్టణాల్లో అలాగే గ్రామాల్లో పేదలుగా ఉంటూ ఇల్లు లేని వారికి అవకాశం కల్పిస్తామని చెబుతుంది. వాళ్ళంతా ఇమీడియట్గా అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు స్థలం ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇప్పటికీ ఆ విషయం అందరికీ తెలుసు. అయితే ఆ గడువు ఇంకా పొడిగిస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో సెంటు సెంటున్నర ఇచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర, పట్టణాల అర్బన్ ప్రాంతాల్లో అయితే సెంటు భూమి ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందు నుంచి చెప్పుకొచ్చారు Chandrababu నాయుడు గారు కూడా, మేము వస్తే రెండు సెంట్లు చేస్తాం, మూడు సెంట్లు చేస్తామని అన్నట్టుగానే ఇప్పుడు అది ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఆ సమయాన్ని అప్లికేషన్ అంటే దరఖాస్తు చేసుకునే సమయాన్ని అయితే గడువు పెంచారు. పట్టణ ప్రాంతంలో భూములు స్థలాలు తక్కువగా ఉంటాయి కాబట్టి రెండు సెంట్లు ఇవ్వడానికి మాత్రమే సుముఖత వ్యక్తం చేశారు. అలాగే రూరల్ ఏరియాలో అయితే మూడు సెంట్ల వరకు ఇవ్వడానికి నిర్ణయించారు. ఈ మేరకు Chandrababu ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఆ, కలెక్టర్లు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో తక్కువ ఇచ్చారు, మేము ఎక్కువ ఇస్తున్నాం అని కూడా ప్రచారం చేసుకుంటున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో యాభై శాతానికి పైగా ఇల్లు ఇప్పటికే మంజూరు చేశారట. ఆ, లబ్ధిదారుల ఎంపిక కోసం నవంబర్ ఐదో తేదీ వరకు సర్వే కూడా నిర్వహిస్తున్నారు. ఇల్లు లేని నిరుపేదలైతే ఇప్పటికే దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. అలా వచ్చిన దరఖాస్తులన్నీ కలిపి అర్హులైన వారికి తొందరలోనే ఇల్లు కూడా ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. ఇప్పటికే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల ఉద్యోగాలు కొత్తగా ఇచ్చారట. అదేవిధంగా పెట్టుబడులు చూస్తే గత పదహారు నెలల్లో ఏడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల రూపాయల వరకు వచ్చాయట. ఏపీలో కూటమి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమం అలాగే అభివృద్ధి కార్యక్రమాల మీద డెబ్బై ఐదు పాయింట్ ఒకటి శాతం మంది ప్రజలు పూర్తిగా సంతృప్తిగా ఉన్నారు అంటూ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పిన మాట.